అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంటిన్యూగా బ్యాడ్ న్యూస్లు వస్తున్నాయి. వాళ్ళకు అనుకూలంగా ఈ మధ్య వచ్చిన ఒక పెద్ద సర్వే అంటూ ఏమీ లేదు. ఒక టైమ్స్ now తప్పితే. టైమ్స్ now అనేది నేను సర్వేగా చూడను. వైసీపీకి సాక్షి పేపర్ ఎలాగో వైసీపీకి టైమ్స్ now కూడా అటువంటిదే. సో సాక్షి పేపర్ ఎలాగైతే వైసీపీ కోసం రాస్తారో టైమ్స్ now కూడా అలాగే వైసీపీ కోసం పనిచేస్తుంది. కాకపోతే ఇది సొంత పేపరు, అదేమో అద్దె అద్దె వ్యవహారం. సో అందుకని అది తప్ప ఇండియా టీవీ కానీ, ఇండియా టుడే కానీ, లేదా C news, A B P C news వాళ్ళు కానీ, లేదా ఈ న్యూస్ ఎయిటీన్ నెట్వర్క్ కానీ, వీళ్ళెవరు కూడా వైసీపీకి ఇన్ని సీట్లు ఫేవర్గా లేదే. నిన్న రిలీజ్ అయిన సర్వే ఈ India T V mood of the nation India T V వాళ్ళది, టీడీపీ జనసేన బీజేపీ కూటమికి పదిహేడు ఎంపీ స్థానాలు వస్తాయని ఇచ్చారు. ఒక నాలుగైదు రోజుల కిందట రిలీజ్ అయిన news eighteen network survey T D P Janasena B J P కూటమికి పద్దెనిమిది ఎంపీ స్థానాలు వస్తాయని ఇచ్చారు. అదే రోజు రిలీజ్ అయిన A B P news and C voter combined survey T D P Janasena B J P కూటమికి ఇరవై రెండు ఎంపీ ఇరవై ఒక్క ఎంపీ స్థానాలు వచ్చే అవకాశం ఉందని ఇచ్చారు. సో అంటే ఎంత వేరియేషన్ ఉంది అనేది మీరు మనకి గమనిస్తున్నాం. సో అంటే జాతీయ స్థాయిలో జాతీయ మీడియాలన్నీ వరుసగా సర్వేలు రిలీజ్ చేస్తున్నాయంటే అది కూడా బీజేపీ ఎఫెక్ట్ కొంత ఉంటుంది. ఎప్పుడైతే టీడీపీ జనసేన ఎన్డీఏలో జాయిన్ అయ్యాయో అప్పుడు వీళ్ళకి ఫేవర్గా సర్వేలు రావడం మొదలయ్యాయంటే మేబీ అది కూడా ఏదో మ్యాజిక్ ఉండొచ్చు, అది ఎవరు కాదనరు. కాకపోతే వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత ప్రతిబింబిస్తున్నది అనేది వాస్తవం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల వ్యతిరేకత ఉందన్నది వాస్తవం. ఈవెన్ బిగ్ టీవీ అంట ఎవరు వాళ్ళు కూడా ఒక సర్వే చేస్తే వైసీపీ కేవలం యాభై ఒకటి మాత్రమే ఫిక్స్డ్గా వస్తాయి, యాభై మూడు వస్తాయన్న ఇచ్చా ఇచ్చినట్టున్నారు. యాభై మూడు వస్తాయంటే టీడీపీ జనసేన బీజేపీ కూటమికి ఎనభై ఒకటి వస్తాయి, ఇంకో నలభై ఒక్క నియోజకవర్గాలు హోరాహోరీగా ఉన్నాయి అని వాళ్ళు సర్వే రిలీజ్ చేశారు. అంటే ఏ సర్వే చూస్తున్నా వైసీపీకి వ్యతిరేకమైన రిజల్ట్సే వస్తున్నాయి. ఇంకా పూర్తిగా ఎన్నికల వేడి మొదలవల ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే మన నాలుగో షెడ్యూల్లో ఎలక్షన్స్ అంటే యాభై రోజులు ఉంది. అదే ఫస్ట్ షెడ్యూల్లో సెకండ్ షెడ్యూల్లో ఎలక్షన్స్ అనుకోండి, ఈ పాటి చాలా వేడివేడిగా ఉండేది వ్యవహారం. మన నాలుగో షెడ్యూల్ కాబట్టి చాలా ధీమాగా ఉన్నాయి పార్టీలు, అభ్యర్థులు అందరూ ధీమాగా ఉన్నారు. ఈ టైంలోనే వైసీపీ పట్ల ఇంత వ్యతిరేకత వ్యక్తమవుతుందంటే ఇంకా రాబోయే పది రోజుల తర్వాత రాష్ట్రంలో ఎన్నికలు వేడి మొదలైపోద్ది. మేనిఫెస్టోలు జనంలోకి వెళ్తాయి, నాయకులు జనంలోకి వెళ్తారు, అభ్యర్థులు జనంలోకి వెళ్తారు. ఎప్పుడైతే ఇవన్నీ జనంలోకి వెళ్ళాయో జనం మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తారు, డిస్కస్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇలా డిస్కషన్స్ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకమైన డిస్కషనే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చేసిన మంచి పని అనేది ఏమీ లేదు, ఒక సంక్షేమ పథకాలు ఇవ్వడం తప్ప.
టైంకి సంక్షేమ పథకాలు ఇవ్వడం తప్ప, అవి కూడా టైంకి ఇవ్వట్లేదు అంటే ఇంకేమీ మంచి పని చేయలే. పోనా సంక్షేమ పథకాలు ఇచ్చిన మంచి అయినా శాశ్వతంగా ఉంటుంది అంటే ధరల పెంచుల రూపంలో, పన్నుల రూపంలో, మద్యం రూపంలో, ఇసుక రూపంలో లాగేశారు. కాబట్టి ఏముంది మంచి? వాలంటీర్ల నియామకము, సచివాలయ సిబ్బంది నియామకము, గ్రామాల్లో సచివాలయాలు, పరిపాలన అంతా ఒకే చోట పెట్టడము, ఇదంతా మంచి ఉంది. సరే, గ్రామ స్థాయిలో చేశారు, మరి రాష్ట్రంలో పరిపాలన ఏంటి? రాజధాని ఎక్కడుంది? సో ఇలా ఇవన్నీ గుర్తుకొస్తాయి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఇప్పుడిప్పుడే జనం స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు అనడానికి ఇటువంటి సర్వేలన్నీ దోహదం చేస్తున్నాయి. సో రాబోయే కాలంలో మరో ఇరవై రోజుల తర్వాత రాష్ట్రంలో ఎవరు సర్వే చేసినా సరే యాంటీ వైసీపీనే ఎక్కువ రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఇప్పుడిప్పుడే మొదలవుతుంది కాబట్టి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తక్కువ ఏమీ కాదు. ఆయన చేసిన social engineering, already social engineering చేశారు, బ్రహ్మాండంగా చేశారు. కమ్యూనిటీ వైజ్ వాళ్ళు ఇచ్చిన సీట్లు చూస్తే టీడీపీ ఇవ్వలేకపోయారు, అది కరెక్ట్. అలాగే వాళ్ళ పోల్ మేనేజ్మెంటు, వాళ్ళ సిస్టమ్ మేనేజ్మెంటు, వాళ్ళ మనీ పవరు, వాళ్ళ పోలీసుల పవరు, వాళ్ళ వాలంటీర్లని ఏ విధంగా అయినా వాడగలరు. సో అందుకు వాళ్ళ కాన్ఫిడెన్స్ అది, ఇన్ని మాకు ఉన్నాయి కాబట్టి ప్రజాబలంతో కాకపోయినా ఈ బలంతో అయినా మేము అట్లీస్ట్ ఒక వంద నూట ఐదు సీట్లు గెలిచి అధికారాన్ని నిలబెట్టుకోగలము అనే ధీమాతో వాళ్ళు ఉన్నారన్నమాట. సో టీడీపీ జనసేన ఈ కూటమి జనంలోకి వెళ్ళి, వీళ్ళ మేనిఫెస్టో జనంలోకి వెళ్ళి, వైసీపీ పూర్తి స్థాయి మేనిఫెస్టో రేపో ఎల్లుండో రిలీజ్ చేసి అది జనంలో విస్తృతంగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం మొదలుపెట్టిన తర్వాత, అంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్కి, ఇది మార్చి పంతొమ్మిది కదా, ఏప్రిల్ మొదటి వారానికల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరెక్ట్ పబ్లిక్ పల్స్ ఆల్మోస్ట్ ఒక seventy to eighty percent accurate public pulse బయటకు వస్తుంది. ఆ తర్వాత కాస్త మనం మనం కూడా ఎప్పటికప్పుడు చెప్దాం, చూద్దాం. ఫీల్డ్లో మన టీంలో కూడా ఉన్నారు కాబట్టి మనకు వచ్చే సబ్జెక్ట్ని బట్టి మనం కూడా ఎప్పటికప్పుడు చేద్దాం. Thank you.